ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ జనరల్ నోటి ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీమతి డి మేరీ ప్రశాంతి ఐపీఎస్ వారు నూజివీడు డిఎస్పీ లక్ష్మయ్య గారి యొక్క ఆదేశాలపై ఈరోజు అనగా ఏడు పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు నూజివీడు సర్కిల్ ఆఫీస్లో ఎస్ఐలు, ఎస్ఎస్టి, ఎఫ్ఎస్టి, విఎస్టి టీం మరియు సిబ్బంది, sector officers, route mobile incharge మరియు ఎలక్షన్ ఇన్ఫర్మేషన్ చేసే సిబ్బందికి Nuzvid rural C I Ramakrishna election meeting జరిపి ఎలక్షన్కి సంబంధించిన కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ గురించి సిబ్బంది విధులతో పాటి పాటించవలసిన బాధ్యతలు వివరించారు. ఎలక్షన్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునే వారిలాగా పోలీసు అధికారులు ప్రజలకు భరోసా కల్పించాలని, అధికారులకు అప్పజెప్పిన పరిధిలో ఉన్న ట్రబుల్ మాంగర్లను ఎలక్షన్ సమయంలో అలజడులు సృష్టించే వారి పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ వారిపై నిఘానికి కొనసాగించాలని అధికారులకు దశ దిశ నిర్ణయించిన నూజివీడు రూరల్ ఎస్ఐ గారికి.